పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం ఢిల్లీలో పలు కీలక సమావేశాల్లో పాల్గొననున్నారు. ఇందుకోసం గురువారం సాయంత్రం ఆయన ఢిల్లీకి చేరుకున్నారు. ఓ హోటల్లో పలువురు దిగ్గజ పారిశ్రామికవేత్తలతో సీఎం వరుస సమావేశాల్లో పాల్గొననున్నారు. ఉదయం పదకొండు గంటలకు Telangana partner state launch P F I O ఆధ్వర్యంలో న్యూజెర్సీ గవర్నర్ ఫిలిప్ డి మార్ఫీతో ద్వైపాక్షిక సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. తదనంతరం పదకొండున్నర గంటలకు పన్నెండవ వార్షికోత్సవ ఫోరంలో ఐదు వందల మంది ప్రతినిధులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అమెజాన్, కాస్బర్గ్, గోద్రేజ్, ఊబెర్ వంటి బహుళ జాతి సంస్థల ప్రతినిధులతో రాష్ట్రంలో పెట్టుబడులపై చర్చిస్తారు. అనంతరం వరల్డ్ ఎకనామిక్ ఫోరం అధ్యక్షుడు సీఈఓ బోర్గే బ్రెండ్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖాముఖి సమావేశంలో పాల్గొంటారు. రాష్ట్ర ఆర్థిక వాణిజ్య అవకాశాలను అంతర్జాతీయ వేదికపై ప్రదర్శించేందుకు ఈ సమావేశాలు దోహదపడతాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.